ఓం శ్రీ సాయిరామ్. 66వ సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసం నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. జీవితము అనేటువంటి సముద్రము దాటే నావయే నామం. పడవ చిల్లులు పడిన తర్వాత జలములో లోపలికి వస్తే మునుగుతుంది. కాబట్టి ఈ కామ క్రోధ లోభ మోహములు చేరకుండా ప్రయత్నం చేయాలి. హృదయ పాత్రములో గుణం అనేటువంటి రంధ్రం ఉంటే ఎంత అనుగ్రహ రసం పోసినా క్రిందకైపోతుంది. ఎన్ని భజనలు చేసినా, ఎందరు మహనీయులు చూసినా మనము మన గుణము అట్లాగే ఉంటే లాభం లేదు. ఏ నిమిషమో ఎప్పుడు పోతామో ఎవరికి తెలుసు? నేను చాలాసార్లు చెప్పాను, మనసు కెమెరా వంటిది. ఏ విషయంపై మనసు నిలుపుతామో ఆ విషయంలో లగ్నమై హృదయంలో చేరిపోతుంది. భగవత్ తత్వంపై లగ్నం చేస్తే హృదయం అనేటువంటి ప్లేట్లు అదే పడిపోతుంది. ఒక గ్లాసు మంచినీళ్ళు ఉంటే దాన్ని గంజిగుంటలో పోస్తే అది గంజిగుంట స్వరూపమే పొందుతుంది. ఒక గ్లాసు నీళ్లు సముద్రంలో పోస్తే సముద్ర స్వరూపమే పొందుతుంది. కాబట్టి అల్పములో ప్రవేశపెట్టకుండా అధికములో ప్రవేశపెట్టాలి. ఇల్లును దినదినము కూస్తుంటే కుప్ప చేరదు, లేకపోతే ఎక్కడ చూసినా చెత్తగానే ఉంటుంది. అదే రీతిగా నిత్యారాధనతో శుభ్రం చేస్తూ ఉంటే హృదయం అనేటువంటి మందిరంలో గలీజు చేరే వీలు లేదు, వేరే బలమక్కర్లేదు. వేద శాస్త్ర పురాణ ఇతిహాసములంతా చదవలేము. పరమాత్మను పొందటం ఎట్లా అని యోచించనక్కర్లేదు. మన శక్తి సామర్థ్యాలు ఏమీ లేకపోయినా సర్వదా సర్వకాలేషు సర్వత్ర హరిచింతనం, అది ఒక్కటి చాలు. ఆకలి ఎత్తినప్పుడు పట్టెడు అన్నం తింటే చాలు ఆకలి తీరటానికి. దాహం ఎత్తితే ఒక గ్లాసు నీళ్ళు చాలు. గంగలోని జలమంత అవసరం లేదు. హాస్పిటల్లో ఎన్నో మందులు ఉంటున్నాయి. మన రోగములకు తగిన మందు తీసుకోవాలి. ఇప్పుడు B12 మాత్రలు ఇస్తుంటారు. ఆ B12 మాత్రలు ఈ నామమే. దీన్ని వేసుకుంటే దానికంటే బలం ఉందా? వేరే మందు కోసం వెతకవలసిన అవసరం లేదు. దాంట్లోనే చాలా బలం ఉంది. స్మరణే తరుణోపాయం. నారదుని ఉదాహరణగా తీసుకుంటే సంకల్పించుకున్న తక్షణమే ఆయన కైలాసానికి పోతాడు. మరి ఆ నామం ఎందుకు చేస్తాడంటే దానికి మించిన ఆనందం లేనే లేదు. తుకారాం రామ రామ అంటూ పోతుండగా ఒకడు వచ్చి, ఈ నామంతో ఏం ఫలితం కోరుతున్నావు? నీకు కైలాసం కావాలన్నా వైకుంఠం కావాలని అడిగితే అప్పుడు తుకారాం అన్నాడట, అయ్యా నాకు కైలాసం అంటే అర్థం కాదు, వైకుంఠం అంటే అంతకన్నా అర్థం కాదు. ఈ నామం చేస్తుండగా అనుభవించేదే స్వర్గం అన్నాడు. రామ అని హృదయనామం చేస్తే అదే స్వర్గం. జై సాయిరామ్.
ఎందుకయ్యా నీవు భగవంతుని చింతించడం లేదంటే నాకు టైం లేదండి.
If you ask anybody why you don't think of God, he says, I have no time.
ఈ 24 గంటల సేపు ఏం చేస్తున్నావు? దీంట్లో టైం లేదా నీకు కావాల్సినంత?
Don't you have a lot of time to think of God in a day?
ఒక 10 నిమిషములు కూడా నువ్వు భగవత్ చింతన చేయలేకపోతే ఈ టైం పెట్టుకుని నీవేం ప్రయోజనము?
If you can't think of God for 10 minutes a day, what for is this life?
కాయము వచ్చిండేది కాలమును సార్థకం చేసే కోసం.
The body is gifted to make this time sacred.
ఈ కాలమును సార్థకం చేసే నిమిత్తమై కార్యమును ఆచరించాలి.
To make this time sacred, one should undertake sacred deeds.
కనుకనే కాయము, కార్యము, కర్తవ్యము, ఈ మూడింటి యొక్క సంబంధమును కూడా మనం అనుభవించాలి.
Body, the cause, and also duty. We must experience the unity of these three.
కాలమును వ్యర్థం చేయకూడదు.
We should not waste time.
ఏ క్షణం కూడా నువ్వు వ్యర్థం చేయకూడదు.
We should not waste a minute or a moment.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.